నారా లోకేష్ గారు ఈరోజు రాష్ట్రం గురించి పెట్టుబడులు తీసుకురావడంపై మీకు యువతగా ఎలా అనిపిస్తుంది?
అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టడమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక స్వర్ణయుగం వచ్చినట్లుగా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఇక ఏడెనిమిది నెలలు తిరగకుండానే ప్రభుత్వం వచ్చి ఆయన దావోస్లో పెట్టుబడులకి ఆహ్వానించడానికి మరి వెళ్ళటం అనేది కూడా ఒక శుభపరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం చూసాం, మీరు పెట్టుబడులు ఆహ్వానించడానికి వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి ఎందుకు వెళ్ళలేదా అంటే అక్కడ చలి గడ్డలు కట్టిపోతూ ఉంది, మేము భరించలేము, స్నానాలు కూడా చేయలేము, అందుకే వెళ్ళలేదని చెప్పి చెప్పినటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి రాజకీయ నాయకులు ఈరోజు లేరు. మరి అంత మైనస్ డిగ్రీలు చలి ఉన్నప్పటికీ కూడా ఒక డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడు మరి ఎటువంటి స్వెటర్లు కూడా ధరించకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, ఉద్యోగ కల్పన చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలని తీసుకెళ్లే విధంగా చేయాలనే ఒక లక్ష్యంతో మరి ఆయన అంత కష్టపడతా ఉంటే ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన వయసు మీద విమర్శలు చేసే రాజకీయ నాయకులందరూ కూడా బుద్ధి తెచ్చుకోవాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ దావోస్ పర్యటన ద్వారా చంద్రబాబు నాయుడు గారు అనేక పరిశ్రమల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తేవడానికి కంకణం కట్టుకుంటా ఉన్నారు. అదేవిధంగా నారా లోకేష్ గారు ఏ విధంగా అయితే యువగళంలో హామీ ఇచ్చారు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తామని, ఈ ఐదు సంవత్సరాలు పూర్తి అయిన నాటికి ఇరవై లక్షల ఉద్యోగ కల్పన ధ్యేయంగా మరి లోకేష్ గారు కూడా పనిచేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూసుకున్నట్లయితే లోకేష్ గారిని ఏ విధంగా అయితే గతంలో అవహేళన చేశారో, అపహాస్యం చేశారో వాటన్నిటినీ కూడా మరి ధైర్యంగా ఎదుర్కొని యువగళంతో తన సత్తా చాటుకుని ఈరోజు పార్టీ పునర్నిర్మాణంలో కానివ్వండి, ప్రభుత్వంలో మరి చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఉంటూ రాష్ట్రానికి అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని నడిపించడానికి కావాల్సినటువంటి ఇంధనం లోకేష్ గారు అయ్యారు. మరి ఈ సందర్భంగా ఖచ్చితంగా మేము తెలియజేస్తా ఉన్నాం, రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులకు కానివ్వండి, అభివృద్ధికి కానివ్వండి, సంక్షేమానికి కానివ్వండి ఒక స్వర్గధామంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో దావోస్ వెళ్ళాను. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇప్పుడు మొట్టమొదటి వచ్చింది. అది మీకు ఎలా అనిపిస్తుంది? దావోస్ వెళ్ళి రోజు రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు చంద్రబాబు నాయుడు అనేది విజనరీ లీడర్. తొంభై ఐదులో నుంచి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ఏ విధంగా కష్టపడ్డారో మనందరికీ తెలుసు. ఆ ఫలితాలు కూడా ఇవాళ ఏ ఎలా ఉన్నాయో కూడా మన హైదరాబాద్ మహానగరం చూస్తూ ఉంటే వాళ్ళ దేశ పటంలోనే వాళ్ళ మొదటి రెండు స్థానాల్లో ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక విశ్లేషకుడు బాగా చెప్పారు, హైదరాబాద్ తెలంగాణకి హైదరాబాద్ని చూసి పెట్టుబడి వస్తుంది, కానీ ఆంధ్రప్రదేశ్కి బాబు గారిని చూసి పెట్టుబడి వస్తుంది. అంటే బాబు గారు ప్రజలు ఏ విధంగా అయితే నమ్మి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ఏ విధంగా అయితే నమ్మారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి అడుగు కూడా ఆచితూచి వేస్తూ, ఆర్థికంగా ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ కూడా సంక్షేమ ఫలాల్ని కూడా పేద ప్రజలకు అందిస్తూ, ఏదైతే వాగ్దానం చేశారో దాన్ని నెరవేరుస్తూ, అలాగే ఈరోజు ఒక్క దావోస్ పర్యటన మనం దావోస్ కంటే కూడా చూసామా చాలా కమ్. ఈ రోజు అయితే దావోస్లో ఒక ప్రభంజనం, బిల్ గేట్స్ లాంటి వాళ్ళని కలవటం, గూగుల్ నెట్వర్క్ ఒకటి కాదు, అలా చెప్పుకుంటా పోతే మన నోరు కూడా తిరగదు.
అంటే గతంలో గవర్నమెంట్ ఏమన్నా అసలు చేసిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్
గత గవర్నమెంట్ వైసీపీలో.
అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఊర్లో అన్ని తాకట్టు పెట్టి, ప్రజా సమస్యల్ని అన్ని తాకట్టు పెట్టి ఆ అప్పులతో ఐదు పది రూపాయలు ఇచ్చేస్తే ప్రజలు బానిసలుగా బతుకుతారు అనుకున్నాడు. కానీ వాళ్ళ జీవనోపాధి పెంచాలని కానీ, యువతకు సరైన మార్గం ఇవ్వాలని కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని కానీ ఇలాంటి ఏ విజన్ కూడా ఆయన దగ్గర లేదు. ఆయన తెలిసిందల్లా ఏంటి, అమరావతి అంటే మన కల రాజధాని. ఆయనకేంటి అప్పు తీసుకునే ఒక ల్యాండ్ అది. వైజాగ్ మనం చూసాం, కలెక్టర్ కూడా తాకట్టు పెడతాడా, రైతు బజార్లు తాకట్టు పెట్టి ఇవాళ ఈ సిగ్గు లేకుండా వీళ్ళు చంద్రబాబు నాయుడు విజన్ గురించి, లోకేష్ బాబు గురించి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత ఏమాత్రం లేని వైసీపీ పేటీఎం బ్యాచ్. మీరు ఏం చేశారా అంటే ఎవరు చెప్పుకోవడానికి ఏమీ లేదు. వాళ్ళు చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు మనకి అసెట్. దేవుడు ఆయనకి ఎంతకాలం ఆయుష్ ఇస్తే ఈ రాష్ట్రం అంత బాగుపడుద్ది. మన అందరూ కోరుకోవాల్సింది ఆయన ఆయుష్ ఉండాలి, ఆయన ఆరోగ్యం. మనం చూసాం యువకులంతా పెద్ద పెద్ద షట్టర్లు వేసుకుంటా ఉంటే డెబ్బై నాలుగు సంవత్సరాల young boy without shirt, white pant and షర్ట్తో ఒక సింహంలా ఎలా నిలబడాడు అనేది ఇలా ఆయన్ని ముసలోళ్ళు అంటారు. కాబట్టి ఇవన్నీ కూడా దేవుణ్ణి అల్లాని ప్రార్థిస్తూ దేవుడు ఆయనకి ఆరోగ్యం ఇవ్వాలి, ఆయుష్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ రాష్ట్రానికి ఆయనే బలం.